ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరచవల పర్యవేక్షిస్తున్నారు చేయాలనుకుంటున్నాను ఏదైనా మిస్టేక్ అంటే అందించాలి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం వచ్చేసినటువంటి శ్రీయుద్ధులు గౌరవలైన ఓ ఆనంద ఐఏఎస్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు మరి ధన్యవాదాలు వాళ్ళు హృదయపూర్వకంగా అక్సెప్ట్ చేసుకుని ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నేను కాబట్టి మీకు కూడా చాలా ధన్యవాదాలు సార్ మీరు కూడా చాలా కంప్లీట్ చేశారు ఈ అవి ఎలా చేయాలి ముఖ్యంగా అవి చేసేటప్పుడు ఏదైనా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు సో ఈ ఒక అవగాహన వాటర్ సెక్టర్లో ఎవరైతే పనిచేస్తారో వారికి డైరెక్ట్గా మనం ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం ఇక్కడ నడపడం జరిగింది నిన్న మా ఏదైనా టెక్నికల్ గ్రీవెన్సెస్ ఉంటే డైరెక్ట్గా మా ఆఫీసు రీజనల్ డైరెక్టరేట్ ఆఫీస్ అయినా లేకపోతే స్టేట్ యూనియట్ ఆఫీస్ అయినా మీరు సంపాదించవచ్చు తర్వాత రిసోర్స్ అసెస్మెంట్ గురించి మాట్లాడితే యాక్చువల్లీ గ్రౌండ్ వాటర్ అండ్ ఆడిట్ డిపార్ట్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేశారు మాకి గ్రౌండ్ వాటర్ రిసోర్స్ అసెస్మెంట్ చేసేటప్పుడు అందువల్ల మేము టైమ్లీ నేషనల్ లెవెల్కి మనము మన ఆంధ్ర తెలంగాణ రెండు స్టే అసెస్మెంట్ అసెస్మెంటు ఇన్ టైంలో చే చేయడం జరుగుతుంది సో గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకి చాలా కోఆపరేటివ్గా ఏదే ఇష్యూస్ ఉన్నా వాళ్ళ గెలిప్స్ కూడా మేము కన్సిడర్ చేసుకొని మ్యాప్లు తయారు చేయడం జరుగుతుంది సో ఈ కోఆపరేషన్తో రెండు రాష్ట్రాల్లో మేము ఈ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు మంచిగా పనిచేస్తున్నామని నేను అనుకుంటున్నాను సో ఈ కార్యక్రమం ఈ ఈ వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీరు మంచిగా ఏదైనా డౌట్స్ ఉంటే ముమ్మాటప్పుడు కూడా డౌట్స్ క్లియర్ చేసుకొని మన వాటర్ సెక్టర్లో ఏ ఏదైతే మనం వర్క్ చేస్తామో ఎఫెక్టివ్గా వర్క్ చేయాలని అందరికీ కోరుతూ ఈ వచ్చిన వర్షాన్ని మనం చర్యలు తెలుసుకుంటే భూ భూగర్భంలో వినిపించవచ్చు వాటిని మనం బయట తీసుకోవడానికి ఉపయోగపడుతుంది అలాంటి అక్కడైతే ఈ యాక్ట్ఫర్ అంటే ఈ భూమి లోపల భూగర్భంలో ఎక్కడైతే మనకి యాక్ఫర్స్ జోన్ ఉన్నాయో అలాంటి అగ్ర గుర్తించి వాటిని ఎలా బయట తీయాలి ఆ యాక్ఫర్స్ ఇంకా ఎంతవరకు ఉన్నాయి ఎంతవరకు ఖాళీని అనే దాని మీద మన సీనియర్ వాళ్ళు ట్రైనింగ్ చేయడం జరిగింది దాని గురించి మనకి క్లుప్తంగా ఇది ట్రైనింగ్లు కూడా ఇప్పిస్తారు అందువల్ల ఇది విలేజ్లన్నీ అందరికీ ఉపయోగపడే కార్యక్రమం ఎందుకంటే మనకి మనం గతంలో చూసుకున్నట్టుకైతే పూర్వం మన గ్రౌండ్ వాటర్ లెవెల్ అయితే చాలా షాలోగా ఉండేది ఇప్పుడు జీంపు వెళ్ళిపోతున్నాయి ఉంటుంది లేకపోతే డ్రైన్ ఫాల్ కూడా కానీ లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ వల్ల కానీ లేకపోతే అర్గనిజేషన్ పెరిగిపోవటం వల్ల కానీ ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గిపోతుంది దాన్ని మేనేజ్మెంట్ ఎలా చేయాలి లేదు మన సీనియర్ పరివాళ్ళు ట్రైనింగ్ చెప్తా ఉన్నారు ఇది మీకు అందరూ ఉపయోగపడే కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో ఏర్పరిచినటువంటి ఈ సీడియం జనరల్ డైరెక్టర్ గారికి వాళ్ళ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎవరైతే ప్లానింగ్ లోను అలాగే ఈ యొక్క భూగర్భ జలాలను వినియోగించుకునే సంబంధించి వాటి యొక్క ప్లానింగ్ ప్రాసెస్ నాలెడ్జ్ అన్న ఉద్దేశంతో రోజు ఈ శిక్షణ కార్యక్రమాన్ని మరింత మెరుగు ఈ రోజు గ్రౌండ్ సెంట్రల్ గవర్నమెంట్ బోర్డు వారు మా ముందుకు తీసుకొచ్చారు మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఎటువంటి అనుమానాలు ఉన్న క్షేత్ర స్థాయిలో వెళ్ళి వాళ్ళు అక్కడ మీరు ముందుగానే వారితో నివృత్తి చేస్తే మరింత మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మంచి నాలెడ్జ్ తో మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము కన్స్ట్రక్షన్ ఇవ్వడం అయితే జరిగింది ఎందుకంటే మనం చూసినట్లయితే ఈ గ్రౌండ్ వాటర్ యూసేజ్ మేజర్గా రెండు రకాల కార్యక్రమానికి మనం వాడుకుంటాము మోస్ట్లీ అగ్రికల్చర్ పర్పసెస్కి వాడుకుంటాము ఉంది డ్రింకింగ్ వాటర్ కి వాడుకుంటాము గ్రౌండ్ వాటర్ ఎక్స్ట్రాక్షన్ మనం ఊరిలో చూసిన వెల్స్ ద్వారా కానీ లేదంటే ఫోర్ వెల్స్ ద్వారా కానీ ఈ రెండు రకాల యాక్టివిటీస్కే మనం పెద్దగా ఒక నేషనల్ యాక్టివ్ మ్యాపింగ్ అంటే మన కింద స్థాయిలో నీళ్ళు ఏ విధంగా ఉంటున్నాయి అది సగం గ్రౌండ్ వాటర్ బోర్డ్ ద్వారా మొత్తం ఇండియాలో అక్రాస్ ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆల్ స్టేట్స్ దాన్ని కూడా మ్యాపింగ్ చేయడం జరిగింది సో ఈ యొక్క కంటెంట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర ఉన్న కంటెంట్ని మన ఫీల్డ్ స్థాయిలో ఏ విధంగా వాడాలి సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇంతకు ముందైతే ఐడబ్ల్యూ ఐడబ్ల్యూఎంపి అని చెప్పి అలాంటి రకరకాల ప్రోగ్రామ్స్ మనకు ఉంటుంది కానీ ఇప్పుడు మేజర్గా మన నేచురల్ రిసోర్స్ ప్లానింగ్ కానీ న్యాచురల్ రిసోర్స్ సస్టైనబిలిటీ ప్లానింగ్ కానీ ఇవన్నీ కూడా ఎన్ఆర్ఐజిఎస్ ద్వారానే జరుగుతున్నాయి మోస్ట్లీ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ అన్నీ కూడా ఎన్ఆర్ఐజిఎస్ ద్వారా జరుగుతున్నాయి సో అది కాబట్టి మన గ్రౌండ్ వాటర్ రిసోర్స్ని ఏ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది సో మీరు ఒకవేళ ఎన్ఆర్ఈస్ ద్వారా టెక్నికల్ అసిస్టెన్స్ పామ్ పాయింట్లు ఐడెంటిఫై చేసిన టైంలో ఏ ఒక్క లొకేషన్లో పామ్ పాయింట్ నాకు యూస్ఫుల్ కాదు గ్రౌండ్ వాటర్ రీస్ఛార్జ్కి యూస్ఫుల్ ఉన్నట్టు ఏ ఒక్క పాయింట్లో పాము పాయింట్ ఫిక్స్ చేయాలి అదేవిధంగా చిన్న చిన్న చెక్ డ్యామ్ ఎన్ఆర్ఈస్ ద్వారా చేసినప్పుడు ఇస్ ద బెస్ట్ లొకేషన్ ద్వారా చెప్పడానికి చెక్ ఏ పాయింట్లో పెడితే మంచిగా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఇలాంటి అంశాల మీద అంటే ప్రాక్టికల్గా మన టెక్నికల్ అసిస్టెంట్ రోజు ఫీల్డ్లో ఫేస్ చేసిన ఇష్యూస్ మీద కొద్దిగా దృష్టి పెట్టాలి అని కోరుతున్నాము రెండోది ఆర్డబ్ల్యూ స్థాయి నుంచి మాకు సెంట్రలైజ్డ్ స్కీమ్స్ కొన్ని ఉంటాయి అంటే మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉంటాయి ఒక ఐదో పది ఇరవై గ్రామాలకి సంబంధించిన స్కీమ్స్ డిసైన్ చేయడం జరుగుతాయి అదేవిధంగా సింగిల్ విలేజ్ గ్రౌండ్ లెవెల్ టైప్ స్కీమ్స్ ఉంటాయి ఒకటే ఒక సింగిల్ విలేజ్కి గా ఉన్నట్టు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసినట్టు స్కీమ్స్ ఉన్నాయి సో ఇవన్నీ కూడా ప్లాన్ చేసినప్పుడు గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ చూసుకుని చూసుకొని డిజైన్ చేయకుండా ఉంటే నాకు ఒక వన్ ఇయర్ డౌన్ కదా టూ ఇయర్ తగ్గలే ఆ సోర్స్ ఫేడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది సో అంటే ప్లానింగ్ స్టేజిస్ ఈ నేషనల్ అక్రికర్ మ్యాపింగ్ లో ఉన్న డాటాని వాడుకొని మన ప్లానింగ్ స్టేజ్లో ఒకవేళ సోర్స్ బాగుంటాయా అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఉంటే ఇంకొక ఐదు సంవత్సరంకి ఈ యొక్క సోర్స్ మనం వాడుకోవచ్చా ఇంకొక పది సంవత్సరంకి ఈ సోర్స్ వాడుకోవచ్చా ఇలాంటి అంశాల మీద వీళ్ళు మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతాయి సో వీళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క డిపార్ట్మెంట్ స్థాయిలో ఇంప్లిమెంట్ చేసినప్పుడు వర్ఎస్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు మీరు ప్లానింగ్ కోసం వాడాలి కోరుతున్నాము అంటే రోజు మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఇది ఉపయోగం రాకపోవచ్చు కానీ కొత్త స్కీమ్లు ప్లాన్ చేసినప్పుడు ఆర్డబ్ల్యూస్ ద్వారా మల్టీ విలేజ్ స్కీమ్స్ లేదంటే సింగిల్ విలేజ్ స్కీమ్స్ ప్లాన్ చేసినప్పుడు ఎన్ఆర్ఈస్ ద్వారా కొత్త స్ట్రక్చర్లు ప్లాన్ చేసినప్పుడు ఇలాంటివి అన్ని ప్లానింగ్ సో అది కాబట్టి నాకు తెలిసి ఆర్డబ్ల్యూస్ ఏపీఎంఐపీ అగ్రికల్చర్ నుంచి ప్లానింగ్ ప్లానింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించడానికి చెప్పి కన్సల్ట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అయితే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఫీల్ లెవెల్ కంపేర్ చేసుకుంటే ప్లానింగ్ డిస్టెన్స్ అట్లీస్ట్ ఈ రెండు మూడు డిపార్ట్మెంట్కి డిస్ట్రిక్ స్థాయిలోనే జరుగుతాయి సో ఆ కన్సల్ట్ ఆఫీసర్స్ మేబీ ఆఫ్టర్ ద ట్రైనింగ్ ఆఫ్టర్ ద మీటింగ్ కూడా ఒకవేళ కానీ అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ కన్ వాటర్ ఆఫీసర్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే మన ప్లానింగ్ స్థాయిలో మంచిగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది మూడవది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నాకు తెలిసి ఏంటి అగ్రికల్చర్ జాయిన్ అయి ఉంటుంది ఈ మీటింగ్కి వాళ్ళని కూడా ప్లానింగ్ కోసం పిలవడం జరిగింది ఎందుకంటే మనం క్రాపింగ్ ప్యాటర్న్ సో గ్రౌండ్ వాటర్ డిపెండ్ చేసుకుని మన క్రాపింగ్ ప్యాటర్న్ ఉంటుంది సో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ చాలా బాగుందంటే మేబీ మనం షుగర్ కేన్ వేయచ్చు అసలు బాగాలేదంటే షుగర్ కేన్ వేసినా మనకు ముందుకెళ్ళడానికి అవకాశం ఉండదు సో ఇలాంటివి కొన్ని గ్రౌండ్ వాటర్ సిచ్యువేషన్ చూసుకొని మనం క్రాపింగ్ ప్యాటర్న్ చేయాల్సిన అవసరం వస్తుంది సో నెక్స్ట్ కరెంట్ సీజన్ రబీ సీజన్కి వచ్చినప్పుడు ఏ విధంగా ఏ ఏరియాస్ లో ఏ విధంగా ఉన్న క్లాంటి వెరైటీ సపోర్ట్ చేయాలి ఏ విధంగా ఉన్న క్రాప్ సపోర్ట్ చేయాలి ఇవన్నీ కూడా కొద్దిగా ప్లానింగ్ సైడ్ నుంచి జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ వాళ్ళకి సంబంధించిన ప్లానింగ్ కూడా దీని నుంచి నేర్చుకోవాలని కోరుతున్నాము సో ఈ ఫోన్ డిపార్ట్మెంట్స్ కి ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా హెల్ప్ అవుతుంది అనుకున్నాము ఐ రిక్వెస్ట్ ट्रैनी यूजार्टेंट ट्रेस इनग्युट्रेटोभ